లేకపోతే సత్తాని అంటున్నావు. ఒకవేళ మనము చచ్చిపోతే మన ఎండి తిన్నోళ్ళు మనల్ని ఎక్కపోతారమ్మా, మన బంగారం తిన్నోళ్ళు మనల బయట వాడతారే, మన సొమ్ము తిన్నోళ్ళు మనల్ని అరుచుకుంటారే సుందరీ దేవియే. కొడుకులు లేకపోతే సత్తాని అంటున్నవే బామ, నాకు నువ్వు రంది పెట్టినవు కదనే. ఆగో రంది పెద్ద రోగం అంటారు. మనిషికి రంది తాగుతే గట్టకు పిప్పి తలిగినట్టే, బచ్చు గోడకు రౌతేసినట్టే, దీపముల సమరోలిక్కుకపోతారమ్మా. ఈ లోకం మీద పాము గట్ట మందున్నది, తేలు గట్ట మందున్నది, అరవై ఆరు రోగాలకు మందున్నది, కానీ మనానికి మందు లేదు మామ. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. గుడిలోన దేవుడుంటే గుడి శృంగారం ఉంటది, బడి లోపల పంతులుంటే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇతరాలు మొగలుంటే ఇల్లు శృంగారం ఉంటది. భార్య తోటి భర్తకు సుఖం అన్నారు, భర్త తోటి భార్యకు సుఖం అన్నారు. భర్త లేని ఆడదానికి బదునాములు ఎక్కువ ఉంటాయి, భార్య లేని మొగోరికి బాధలు ఎక్కువ ఉంటాయా సుందరీ దేవియా. ఓ బావ చిన్నదాన కులంకి కురుసకి కిరియామకు వాహన భార్య సుందరీ దేవి. ఆగో కొడుకులు లేకపోతే దత్తాని అంటున్నవే. సచ్చి సాధించేది ఉన్నది, బ్రతుకుండి సాధించాలో అని అన్నారు. ఆగో బ్రతికి వరసాగిన పేరుకు రావాల, కీర్తికి రావాలో అన్నారు. నందయి నాలుగేళ్ళు బ్రతికింది కిరిగో అని అన్నరే. పందయి పదేళ్ళు బ్రతికింది కిరియ కాదు, హంసయి ఆరు నెలలు బ్రతికింది కిరియో అని అంటారు. కాకై కలకాలం తిరిగేది కిరియ కాదు బామ. సంతాన బలం అంటే సామాన్యం కాదు. పూర్వజన్మ సుకృతాన పుణ్యము కొద్ది పురుషులు దానము కొద్ది పిల్లలు అని అన్నారు. మనం ఏ జన్మలో ఏ పాపము చేసినామో ఆగో మనకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు గాని ఆగో బిడ్డలు లేకపోతే మళ్ళా సత్తనా అని మాట వలకవకే సుందరీ దేవియే. సద్దామంటే నిన్ను దావనిచ్చటోళ్ళు ఎవరే, బ్రతుకుదామన్నా ఇంకొక పదేళ్ళు ఎక్కువ బ్రతకనిచ్చటోళ్ళు ఎవరు? ఏ మానవునికైనా నిందలేని పొందకూడదు అని అంటారు. దేవుడు తీసుకపోక ఏదన్నా ఒక్క నింద పెట్టి దేవుడు తోలుకొని పోతాడాట. నువ్వు గక్కడ దత్తవునంటే దేవుడికి ఇక్కడి నుంచి వెళ్ళే దొప్పుకొని పోతాడాట. ఆగో పడతన పడ్డ కాడికి మన పాదాలు తమని ఇది పడతాయి అంటారే నా తల్లులారా.
నువ్వు చచ్చిపోవుడు కాదు, మన భార్య భర్తల ఇద్దరు ఎక్కడికన్నా వెళ్ళిపోయి ఏ దేవుని గుడిలోనన్నా పూజలు చేద్దాం మన ఇద్దరము. ఏ దేవుడు అన్నదిగా వచ్చి మనకు కొడుకు నోటి పెడుతునో బ్రతుకుదాము, లేకపోతే మన పూజ కట్టిన గుళ్ళల్లో మన ప్రాణం తీసుకుంటామా అని ఆగో భార్య భర్తలు ఇద్దరు ఆగో ఆనాడు చూసినవా సాదబాయి గారి కట్టిండ్రు, చల్లిళ్ళ స్నానం చేసిండ్రు.
మరి లేకపోతే లొల్లి.
సాదబాయి గారి కట్టిండ్రు, చల్లిళ్ళ స్నానం చేసిండ్రు. తడి వస్త్రాలు పడి వస్త్రాలు కట్టుకొని గుడుగారైక బట్ట పోకలు ఖర్జూర బండ్లు అర్ధిక పురాలు ఒకరి బస్తీలు పట్టుకొని ఆగో వాళ్ళు తాతలు వాళ్ళ తండ్రులు కట్టించిన గుడి కాడికి పార్వతీ పరమేశ్వరి గుడి కాడికి ఏరవస్తున్నారు. రామ రామ. పడిపోయిన లింగాన్ని లేపిండ్రు, నీళ్లతోడి అభిషేకం ఎత్తున్నారు. ఆగో పాలతోటి పాలభిషేకం ఎత్తున్నారు, పూలతోటి పూలభిషేకం ఎత్తున్నారు, పెద్దల పేరు మీద అర్చన ఎత్తున్నారు. అచ్చమల్ల పూలు, నిచ్చమల్ల పూలు, బొట్టు వల్ల పోసంగి సర్వ సంపంగి దేవగన్నేరు పూలు లింగం మీద ధారపోసి పదెల్ల పబ్బది పట్టుకొని ఐదెల్ల హారతి పట్టుకొని ఆగో భార్య భర్తలు ఇద్దరు. ఓ శంకర్రా, ఎక్కడున్నవర దేవుడా ఎండికొండ శివుడా ఎవరు హే ఎక్కడున్నవర దేవుడా ఎండికొండ శివుడా వేములవాడ రాజ రాజేశ్వర, మా మీద కరుణ లేదా తండ్రి, మా మీద కరుణ కటాక్షాలు లేవా తండ్రి? ఓ బోలో శంకర్రా, ఈగార మీగార దారుండయ్య బాబా గర బాబా సేవించు మావించు తంతపులు విచారంపులు లేక నిలువెల్ల మా మనసు పొంగి పరలాయ పాహిమా పరమేశ్వర. ఈశ్వర మహేశ్వర కరుణ కంఠమాల గంగాధర నీలకంఠుడా నిత్యాదినందుడా గురు చర్మాంబదరా గది చర్మాంబదరా పక్కన పార్వతీదేవి గొప్పన గంగదేవి తండ్రి, కోటి యంత్రాల గల్లవాడ కోటి మంత్రాల గల్లవాడ అండపిండ బ్రహ్మాండంలో ఆది పరాశక్తివే పార్వతీదేవి. నీకు ఇద్దరు బిడ్డలున్నట్టు నాకు ఇద్దరు బిడ్డలున్నారు, నీకు ఇద్దరు కొడుకులున్నట్టు నాకొక్క కొడుకు నీవాని భార్య భర్తలు ఇద్దరు పాడుబడ్డ గుళ్ళల్లో ఎట్లా పూజలు చేస్తున్నారు అయ్యా శంకరా, కరుణించు కాపాడు ఓ బోలో శంకరుడా. ఓ దేవా నిన్నేమనందు పరమాత్ములనుకుందు కరుణ నీతో నిమనందు.
దేవాని నేమనంద పరమాత్మనందో కలలో నీలో యమనందో.
ఓ దేవా నిన్నేమనందు పరమాత్ములనుకుందు కరుణ నీతో నిమనందు.
దేవాని నేమనంద పరమాత్మనందో కలలో నీలో యమనందో.
ఏయ్ పెంచి పేరంటాం పేరు తెచ్చినవు పెద్దల ఎందు బాగుండాలందు బాగుంటన బాసందు
బాగుండాలందో బాగుంటని వాసందో
ఇయ బాగుండాలంటూ బాగుంటన బాసందు
బాగుండాలందో బాగుంటని వాసందో.
కొమురెల్లికి పోదాము నీతోనంటూ వెతికిన దొరకవు వెలుగుల ఎందు కొమురెల్లి మల్లన్న గోరా మీసమ నీరన్నా.
కొరెల్లి మల్లయ్య కోర మీద నీరన్నా,
ఓ కొమురెల్లి మల్లన్న గోరా మీసమ నీరయ్యా.
అయ్యో కొరెల్లి మల్లయ్య కోర మీద నీరన్నా.
మేడారము పోదాము నీతోనందు వెతికిన దొరక వెలుగుల ఎందు సమ్మవ్వ సారవ్వ జమ్మన్న వాగే నీరవ్వా.
సమ్మవ్వ సారవ్వ సమ్మన్న వాగే నీరవ్వ,
ఓ సమ్మవ్వ సారవ్వ జల్లారి బండే నీరవ్వా.
సమ్మవ్వ సారవ్వ జనాన్ని బండే నీరవ్వ.
ఓ నెలకు ఓదము నీతోనందు వెతికిన దొరక వెలుగుల ఎందు బోధన మల్లన్న కుండా బోనెవ నీరన్నా.
ఓదెల మల్లయ్య కుండ బోన నీరయ్యా,
ఓ బోధన మల్లన్న కుండా బోనవ నీరయ్యా.
ఓదెల మల్లయ్య కుండ బోన నీరయ్యా.
వేములాడకు ఓదము నీతోనందు వెతికిన దొరక వెలుగుల యందు ఎవడాల రాజన్న సమాన కోడలు నీయయ్యా.
రాజన్న సమాన కోడలు నీ అన్నా,
ఓ ఎవడాల రాజన్న సమాన కోడలు నీయయ్యా.
అయ్యో ఎవరాల రాజన్న సమాన కోడలు నీ అన్నా.
ఇక శబరికి ఓదము నీతోనందు వెతికిన దొరక వెలుగుల యందు అయ్యప్ప సామయ్య అఖండ జ్యోతే నీయయ్యా.
అయ్యప్ప సామయ్యా గండ జోజ నీవయ్యా,
ఓ అయ్యప్ప సామయ్య అఖండ జ్యోతే నీయయ్యా.
అయ్యప్ప సామయ్యా గండ జోజ నీవయ్యా.
నమో వెంకటేశ నమో తిరుమలేశ
నమో వెంకటేశ నమో తిరుమలేశ,
శంకర భగవ ఓ నమో వెంకటేశ నమో తిరుమలేశ
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
ఇయ శ్రీ శ్రీనివాస ఓ సిద్ధులేశ
శ్రీనివాస ఓ సిద్ధురాస
ఇయ ధర్మరాజరామ మాది ప్రాణమిస్త దేవా.
ప్రాణమిత్రదేవా
మేము ముందు చేసిన పాపం మేము మురళ తప్పిన దోషమో.
ఇది మురళ దోషమా.
ఎక్కడున్నవర దేవుడా ఎంటి కొంత శివుడా యమలవాడ రాజరాజేశ్వరాని భార్య భర్తలు ఇద్దరు ఏడు పొత్తులవుతున్నది ఏడు మాపులవుతున్నది.
ఏ
గంగ గంధం లేదు, వంటికి సుఖం లేదు, నోట్లకు నీళ్లు లేవు. భార్య భర్తలు ఇద్దరు అగౌరవంటి పూజలు చేస్తుంటే వాళ్ళు రామ రామరో అంటే ఉన్నారు.
అయ్యో రమ హర బాబా,
ఏ రామ రామరో అంటే ఉన్నారు.
అయ్యో రమ హర బాబా, రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ
ఏ రామ రామ అంట ఉన్నారా? రామ పూజ చేస్తారా? శివ శివ అంట ఉన్నారా? శివుని పూజ చేస్తారా? చేలారమా దేవా ఏలకుమారాజా చేలారమా ఏలకుమారాజా అమ్మవారు కంకి శోకము విడవగండి శోకము ఎరులా ఎత్తు వారవైతరా గుడి
రామ కుమారాజా అరవై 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 అరవై
ఆకాశం ఆరు మంట ఒక్కటాయ నీళ్ళ మీద కుక్క కొట్టే నిప్పు చేత తప్పబట్టే కైలాసము కదలబట్టే నాగలోకం గర్జన భూలోకము కుక్కాటిలే దేవాలకు దెబ్బలు కొట్టే కుక్కలన్నీ ఎక్కాటిలే సూర్యదేవుడు సైన్యం కొట్టే తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
తల్లి కన్నీరు ఎక్కడ పోతున్నది?
ఏ ఎండి కొంటారో బయటి కొంటారా ఇక ఏలేవాడు రో సంగమయ్యారా శివ సంగమయ్యా గ్రోమల్యమంటేనా
ఎన్ని కొన్నారో కొన్ని కొన్నారో ఏడవరు సంగమయ్యారా సంగమయ్యా గ్రామాలు ఎవరన్నా?
ఎండికొండ కైలాసం అంతా లల్లలాడుతున్నది, నాగలోకం నాట్యం చేస్తున్నది, భూలోకం కదిలుతున్నది, చుక్కలు పెక్కడిల్తున్నది, సూర్యుడు కైమెత్తున్నది. ఇది ఏమి కలిమాయాని. మరి మీద పోయే పక్షిరా, కింద పోయే సీమరా, మిత్రుడు శత్రుడు పాలుడు పగోడు తొమదా దారి ఎవలాని అరిచేతు లోపల అంజన వేసిండు శివసంగమయ్యో. అరిచేతు లోపల అంజన వేసి గలోకం జగలోకం మధ్యలోకం మానవలోకం ఏడేడు పట్టాల లోకాలు ఎల్ల చూసిండు. ఆగో అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఎవరి కన్నీరా అని ఏక దృష్టి పెట్టి చూస్తున్నాడు ఆ భగవంతుడు. మరి భూలోక నగరం లోపల బుద్ధిమంతులు ఎవరయ్యా? ఆగో సుందరశీల పట్నాన్ని పరిపాలన చేసేవాడు సుందరశీల మహారాజు. సుందరశీల మహారాజు భార్య అడవిల్ల సుందరదేవి. బంగారం అంటే బండ్ల కొద్దున్నది, ఎండి అంటే పిండితో సమానం ఉన్నది. వాళ్ళ గర్భవాసమందు ఇద్దరు బిడ్డలు ఉన్నారు. పెద్ద బిడ్డ అటువంటి అర్ణవాతి, చిన్న బిడ్డ కర్ణవాతి. ఏడేళ్ల బిడ్డ చదివే బల్లల్లో చదువుకుంటున్నది. ఆగో పెద్ద బిడ్డకు పెళ్లి చేసిండు విశ్వ నగరం వేలేని క్షత్రియ మహారాజు. సకల ఆనందం ఉన్నది గాని అమ్మ అని విలువ అడవిల్లలు ఉన్నారు గాని బాపు అంటే విలువ ఒక్క కొడుకు లేరు. ఒకవేళ మా ప్రాణం పోయినప్పుడు తల ఉప్పుకొని ఏడ్చేటి బిడ్డలు ఉన్నారు గాని తలగొర్ర అయితే కొడుకులు లేరని బాధపడుతున్నారే నా తల్లులారా. భగవంతుడు కళ్ళ చూసిండు, వీళ్ళకు వంటి కొడుకులు ఉన్నారా బిడ్డలు ఉన్నారా అని ఏక దృష్టి పెట్టి చూసేవారకల్లా ఆగో పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, ఒక్కగాను ఒక్క కొడుకు జన్మించేది ఉన్నది. కానీ కానీ అన్నదానికో కారణం ఉన్నది.
ఆ తల్లి సుందరదేవి కనం అంతున్నది కానీ సాదుకునే బాకి లేదు. మరి నేను పోతో బాధున్నది, పోకుంటే బాధున్నది, సంతాన ఫలమిత్తో బాధున్నది, ఇయ్యకుంటే బాధున్నది. ఒకవేళ నేను పోకుంటే ఇద్దరాలు మొగలు ఆ భార్య భర్తలు అటువంటి గుళ్ళల్లో ప్రారంభమైనట్టయితే రానున్న కాలం లోపల శంకర్ని నీసుముళ్ళు కౌసుముళ్ళు అన్న పేరు నాకు వత్తది. ఆగో ఇప్పుడే నేను మారుగొట్టి మారు వేషం వేసుకొని అల్ల చేతిలో తీర్థం పెట్టి చెవులో కోపం చెప్పత్తా అని అటువంటి ఆ యొక్క శంకరుడు ఏదో సంఖ కేసిండు ఎందుమంటే ఎండు దోలే, కుడి సంఖ కేసిండు పందుం మట్టే పైడి దోలే. ఆగో దిక్కలాది శూలం చక్కని జంగమయ్యా గజంత గంటలు గుమ్మెంత శంకులు పట్టుకొని శంకరుడు ఎక్కేది నంది. ఆగో నందిని వెళ్తున్నాడు ఆ భగవంతుడు. ఓ కొడుక నందన్నా, మనం దేవలోక విడిచి భూలోక నగరం పోవాల కొడుక. ఆ నంది వచ్చిన వాళ్ళ చూడు అటువంటి జంగమయ్యా నంది మీద దేవుడు కొలువు తీరి అమ్మా దేవదేవుడున్నాడే రామ రామ ఆ దేవ జంగమో
రామ రామ
రామ రామ
ఆ దేవా సంగమో రామ రామ
ఇక నంది మీద దేవుడే కొలువాయి ఉన్నాడే రామ రామ.
రామ రామ కిరణ్ దేవ దేవ
ఇక రెపరెప రెక్కలు రామ రామ నంది కూడా కొట్టేనా రామ రామ.
దేవ దేవ
ఆగో తెల్లని దెబ్బల్లో రామ రామ వెళ్ళిపోతా ఉన్నాడే రామ రామ.
ఉన్నారే రామ రామ
ఇక నల్లని మబ్బుల్లో రామ రామ వెళ్ళిపోతా ఉన్నాడే దేవుడచ్చే రామ రామ దేశమంతా ఎరుగురే రామ రామ. ఏ ఎకరాని కొండాలు రామ రామ ఎక్కి వస్తా ఉన్నాడే
ఉన్నారే దేవదేవ
ఇక దిగరాని కొండాలు రామ రామ దిగి వస్తా ఉన్నాడే రామ రామ.
ఉన్నారే దేవదేవ
సుందరశీల పట్టణానికి పన్నెండు భాగవంతు ఎప్పుడు దేవుడు దిగిందో. ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని భార్య భర్తలు పూజ చేసే తెలుసుకున్నారు.
ఉన్నాడు దేవుడు.
అమ్మ గుడి మేటి కట్టాలోయ్ రామ రామ. అయ్యా గుడి మేటి కట్టాలోయ్ రామ రామ. కన్న బిడ్డలు కన్నారు రామ రామ. బిడ్డరావు బిడ్డ బిడ్డ బిడ్డరావు బిడ్డ బిడ్డ రాజ్యం ఎక్కడుండే బిడ్డ, దేశం ఎక్కడుండే?
స్వామి.